హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చిన, అదేంటంటే మీల్మేకర్ దమ్ బిర్యానీ. బిర్యానీ చేసుకోవాలంటే పెద్ద శ్రమ పడనక్కర్లేదు, జస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతుంది. ఏ బిర్యానీ అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈరోజు విషయానికి వస్తే మీల్మేకర్ బిర్యానీ. ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు చికెనో మటనో ఉండనక్కర్లేదు, ఈ మిల్ మేకర్తో అయినా సూపర్ బిర్యానీ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగానైతే ఉంటుంది. చాలా సింపుల్గా జస్ట్ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాత్రమే బిర్యానీ అయితే టేస్టీగా చేసుకోవచ్చు. ఒకసారి ఇట్లా నేను చేసే ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, ఎవరికైనా తప్పకుండా సూపర్గా అయితే కుదురుతుంది. దీన్ని రైతాతో కాంబినేషన్గా కానీ లేదా చికెన్ కర్రీతో కానీ దేనితోటైనా తీసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్ చూసేద్దాం. ఈ బిర్యానీ కోసం కావాల్సిన పదార్థాలు వచ్చేసి బాస్మతి రైస్ ఒక హాఫ్ కేజీ దాకా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టి పెట్టుకున్నాను. చిన్నగా సన్నగా తరుక్కున్నటువంటి టమాటోలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి అయితే తీసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు దాకా పెరుగునైతే తీసుకున్నాను. ముందైతే ఇట్లా మిల్ మేకర్లని ఒక టెన్ మినిట్స్ పాటు హాట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అప్పుడు మెత్తపడతాయి మిల్ మేకర్ అనేవి, గట్టిగా ఉండకుండా ఉంటాయి. ఈ మిల్ మేకర్లోని వాటర్ అంతా టెన్ మినిట్స్ తర్వాత పిండుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా మిల్ మేకర్లోని వాటర్ అంతా పిండుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. దీనికోసం అయితే స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టుకొని దీనిలోకి రెండు నుండి మూడు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీని నుండి ఒక సగం అయితే తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఇదే ఆయిల్లోకి ముందైతే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇట్లా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదే ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనాను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చుకొని పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి ఆయిల్లో కలిసేలాగా. ఆ తర్వాత దీనిలోకే మనం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడే టమాటోలు అనేవి తొందరగా మెత్తపడతాయి. సో ఇట్లా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని టొమాటోలని మెత్తపడేదాకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత టమాటోలు అనేవి మంచిగా ఇట్లా ఉడికిపోతాయి అన్నమాట. ఆ తర్వాత దీనిలోకి ఒక కప్పు దాకా పెరుగును యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా దీనిలోకి పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే పెరుగు అనేది పగిలిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని పెరుగు యాడ్ చేసుకొని ఆయిల్ పైకి పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా కారము, అలాగే సాల్ట్, ఆ తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా ధనియాల పొడి, ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనం ముందుగా వాటర్ పిండేసి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ని కూడా వేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇట్లా దగ్గర పడేలాగా ఉడికించి పక్కకు పెట్టుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఆ తర్వాత మనం రైస్ని ఉడికించుకోవడానికి వాటర్ అనేవి పెట్టుకొని దానిలోకి ఒక నాలుగు నుండి ఐదు లవంగాలు, నాలుగు ఇలాచి, కొద్దిగా చెక్క ముక్క, అలాగే బిర్యానీ పువ్వు, కొద్దిగా సాజీరా, మీ దగ్గర బిర్యానీ ఆకు, వేరే స్పైసెస్ ఏమున్నా వేసుకోవచ్చు. బిర్యానీ స్పైసెస్ లైక్ మరాఠీ మొగ్గ, అలాగే స్టార్ అనేసి అవన్నీ. ఆ తర్వాత ఇదే వాటర్లోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను వేసుకున్నాను. ఆ తర్వాత మనం అన్నం అనేది విడివిడిగా రావడానికి దీనిలోకి అయితే నిమ్మరసాన్ని వేసుకుంటున్నాను. ఇట్లా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, అన్నం అంటుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత దీనిలోకే కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం సాల్ట్ చెక్ చేసుకున్నప్పుడు వాటర్ అనేవి ఉప్పు ఉప్పుగా ఉండాలి, అట్లా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మరిగించుకోవాలన్నమాట. ఇట్లా వాటర్ మరిగిన తర్వాత బియ్యం అనేవి వేసుకొని రైస్ అంతా ఉడికించుకోవాలి. ఇట్లా ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇట్లా సగం ఉడికిన తర్వాత రైస్ అనేవి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి గ్రేవీలోకి అయితే ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇట్లా మనం మిల్ మేకర్ కర్రీ పైన అయితే ఈ సగం ఉడికిన రైస్ని అయితే వేసుకుందాం. లేయర్ బై లేయర్ వేసుకోవాలి. అంతే ప్రాసెస్ చూసారా ఎంత సింపులో. దానికోసం మనం బయట కొనుక్కొచ్చుకోవడం అవసరమా? చాలా టేస్టీగా ఇంట్లోనైతే తయారు చేసుకోవచ్చు. ఇట్లా రైస్ అంతా వేసుకున్న తర్వాత పైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఇష్టమైతే మంచిగా నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక స్పూన్ దాకా నెయ్యి. దీనిపైన మనం ముందుగా రైస్ ఉడికించుకున్నప్పుడు వాటర్ అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి, ఒక గ్లాస్ దాకా, చిన్న గ్లాసు. వాటిని కూడా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత దీనిలోకి ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇట్లా ఫుడ్ కలర్ అయితే మంచిగా కనిపించడానికని వేసుకుంటున్నాను, స్కిప్ చేయొచ్చు లేదంటే. ఇట్లా ఫుడ్ కలర్ కూడా వేసుకున్న తర్వాత ఎయిర్ అనేది బయటికి పోకుండా మూతనైతే పెట్టుకొని దీనిపైన ఒక బరువును పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఇట్లా పది నిమిషాల తర్వాత మన బిర్యానీ రెడీ అయిందని ఇండికేషన్ ఏంటంటే చుట్టూతా పొగలు వస్తూ ఉంటాయి. అలాగే రైస్ అయితే మంచిగా విచ్చుకుంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. సో అప్పుడే మన బిర్యానీ అనేది దమ్ అయిపోయినట్టు. ఇట్లా దమ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లనే వదిలేసి ఆ తర్వాత కలుపుకోవాలి బిర్యానీ అనేది. చూసిరా ఎంత మంచిగా దమ్ అయిందో. అలాగే రైస్ కూడా చక్కగా ఉడికిపోతుంది, పొడి పొడిగా ఎంత బాగుంటుందో రైస్ కూడా. ఇట్లా నా నేను చేసిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. పీస్ కూడా చూసారా ఎంత మెత్తగా ఉందో, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇలాగే మరెన్నో వీడియోలు అయితే మీకోసం అందిస్తాను. Thank you for watching. Bye bye.